హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు సిక్స్త్ డే Navaratri naivedyam అండి. సో ఈరోజు నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరి. సో ఫస్ట్ నేను కొంచెం నెయ్యి వేసి ఒక హాఫ్ కప్పు రవ్వని ఫ్రై చేస్తున్నాను. సో ఫ్రై అంటే మరీ రెడ్ కలర్లో కాకుండా జస్ట్ ఒక టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ రవ్వని ఇలా ఫ్రై చేస్తే ఏంటంటే మంచి టెక్స్చర్ అండ్ రవ్వ కూడా బాగా వేగుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది కేసరికి. సో కొంచెంమంది కలర్ అది ఇది యాడ్ చేస్తారు, బట్ నేను కలర్ మంచిది కాదు మన హెల్త్కి అని చెప్పి నేను కలర్ని అసలు యూజే చేయనండి. నేను నా వంటల్లో maximum ninety nine point nine nine percent నేను అవాయిడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను హాఫ్ కప్ రవ్వకి one and half cup water boil చేశాను. ఇలా వాటర్ బా బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ సిమ్లోకి పెట్టేసుకొని మనం ఇందాక రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై చేసి, అది ఇలా వేస్తూ కలపండి. అంటే ఒకేసారి వేసేసి రవ్వ అప్పుడు కలపకండి, అలా చేస్తే ఇలా ఉండలుగా ఫామ్ అయిపోతుంది లమ్స్ లాగా. సో వేస్తూ కలపండి. ఇలా ఒక టూ మినిట్స్ ఇది ఇలా బాయిల్ అవ్వాలండి. అండ్ ఇది కలుపుతూ ఉండండి, ఆపద్దు. ఆపితే కనుక మళ్ళీ మనకి లమ్స్ ఫామ్ అయిపోతుంది. సో హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు చక్కెర యాడ్ చేస్తున్నాను. సో రవ్వ ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు చక్కెర కూడా వేసి కలిపేయండి. మనకి షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఏంటంటే కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయిపోతుంది, అంటే చక్కెర మెల్ట్ అవుతుంది కదా. సో ఇది లూజ్ అయిన తర్వాత మనం మళ్ళీ ఒక టూ మినిట్స్ అండి, రవ్వ ఉడకాలి కదా మనకి. సో ఒక టూ మినిట్స్ మళ్ళీ ఇలా కలుపుతూ ఉడకబెట్టండి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అవ్వగానే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో కన్సిస్టెన్సీ ఏంటంటే మనకి ఇలా లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ కొంచెం గట్టి పడుతుంది. సో కొంచెం లూజ్గా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ ఉండాలి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దేవుడికి పెట్టే నైవేద్యం గిన్నెలో పెట్టుకొని పూజ చేసేసుకోవచ్చండి. Now don't forget to like, share and subscribe my channel.